నమస్తే అండి, welcome to netitharammaguva channel. Friends, చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో చాలా వీడియోలలో పెడుతూనే ఉన్నారు, బ్యాక్ పెయిన్ గురించి వీడియో చేయండి, అలాగే సయాటికా గురించి కూడా చేయండి, సయాటికా బ్యాక్ పెయిన్ అని. సో సయాటికా గురించి అయితే నేను చేయలేనండి. చాలామంది డాక్టర్సే చెప్తున్నారు ఎక్సర్సైజ్లు ఎలా చేయాలనేది. ఎందుకంటే ఆ ప్రాబ్లం అనేది చాలా ఉంటుందండి, అది వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. సయాటికా అనేది ఒక నరము, అది మనకి లంబార్ స్పైన్ కింద నుంచి ఉంటుంది, అంటే పెల్విక్ బోన్ నుంచి కిందికండి తొడ భాగానికి గుంజుతుంది. బాగా చాలా నొప్పని వస్తుంటారు పేషెంట్లు. అలాగే డాక్టర్ మెడిసిన్ ఇచ్చినా కూడా రిపీటెడ్గా వస్తుంటారు. ఎన్ని ఎక్సర్సైజులు చేసినా, ఎన్ని టాబ్లెట్స్ వాడినా మళ్ళీ రిపీటెడ్గా వస్తుంది అని కంప్లైంట్ చేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారండి. ఈ సయాటికా ఎక్సర్సైజులు అన్నీ మన యూట్యూబ్లో మంచి మంచి డాక్టర్సే చూపిస్తున్నారండి, మీరు చూడండి అవి. అదైతే నేను చూపించట్లేదు. నేను బ్యాక్ పెయిన్ గురించి అడిగారు కదా, వాటి గురించి అయితే చెప్తున్నాను. ఈ బ్యాక్ పెయిన్ గురించి, బ్యాక్ పెయిన్ కూడా చాలా రకాలుగా ఉంటుందండి. ఫస్ట్ మీకు బ్యాక్ పెయిన్ ఉంది అంటే మీరు లంబార్ స్పైన్ అని ఎక్స్రే ఉంటుందండి, అది చేయించుకోవాలి. సో దాంట్లో కూడా ఏం ప్రాబ్లం లేదంటే ఇంకా ఎంఆర్ఐ ఉంటుంది, అది కూడా చేయించుకుంటే ఫస్ట్ మనకు ప్రాబ్లం ఏముంది అని తెలుసుకోవాలండి. బ్యాక్ పెయిన్ వస్తే నడుము నొప్పి అనుకోకుండా ఫస్ట్ నడుము నొప్పి ఎందుకు వస్తుంది అని కూడా తెలుసుకోవాలి. కిడ్నీలో స్టోన్ ఉన్నా ఇట్లా వెనక సైడ్ అయినా వస్తుందండి. చాలామంది అది ఏ నొప్పి అనుకుంటారో తెలియదు, నడుము నొప్పి అనే వస్తారండి. స్టోన్ ఉన్నా అక్కడైనా వస్తుంది. మనకి స్పాన్లో ఇప్పుడు లంబర్ స్పైన్ అన్నా, లంబర్ స్పైన్ అంటే నడుము the spine అండి. అక్కడ మనకి పెయిన్ ఉన్నా, ఇక్కడ నరాలు ఏదైనా పట్టేసినా, ఇట్లా రకరకాల ప్రాబ్లంతో కూడా నడుము నొప్పి వస్తుంది. ఫస్ట్ మనకు ప్రాబ్లం ఏంది అని తెలుసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే నడుము నొప్పి ఉన్న వాళ్ళు కానీ, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ మీకు విటమిన్ డి, కాల్షియం డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలండి. అవి రెండు కూడా మనకి ఈజీగా, ఒకటి ఫుడ్ నుండి వస్తే ఒకటి ఎండ నుండి వస్తుంది కాబట్టి ఇవి రెండు డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి. ఇవి రెండు మనం ఈజీగా పొందొచ్చు, ఒకటి ఎండ నుండి, ఇంకొకటి మన ఫుడ్ ద్వారా. ఇంకా ఫుడ్ ద్వారా చూడండి, ఏది లేకపోయినా కనీసం ఒక రోజు ఒక స్పూను 2 స్పూన్ల నువ్వులు తిన్నా సరిపోతుంది. ఇవి రెండు మనకి లోపం లేకుండా చూసుకోవాలి. తర్వాత మీకు బ్యాక్ పెయిన్ వస్తే టిప్స్ అండి. ఫస్ట్ అయితే నేను టిప్సే చెప్తాను, తర్వాత మీరు ఎక్సర్సైజ్ అనుకోండి, వీటి టిప్సే అనుకోండి, కానీ మీకు బాగా పనిచేస్తాయండి, బాగా తగ్గుతాయి. ఎందుకంటే ఇవి చేసిన వాళ్ళు చాలామంది కూడా మాకు తగ్గింది, మాకు బాగా రిలీఫ్ ఉందని చెప్పిన వాళ్ళే. సో అందుకనే ఇవైతే మీకు చిన్నవి సింపుల్గా ఎవరైనా ఇంట్లో చేసుకునే దగ్గర అయితే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం బెడ్ మీద పడుకుంటామండి. బెడ్ అనేది కరెక్ట్గా లేకపోతే కూడా బ్యాక్ పెయిన్ వస్తుందండి. అంటే మనకి నడుము బోను స్పైన్ ఉంటుంది కదా, దాంట్లో ఏం ప్రాబ్లం లేకపోయినా మనం పడుకునే బెడ్ అనేది కరెక్ట్గా లేకపోతే బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇంకొకటి డ్రైవింగ్ చేస్తుంటారు కదా, ఈ గుంతలు ఉంటాయి కదండి, స్పీడ్ బ్రేకర్స్, వీటి వల్ల కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. అందుకనే ఫస్ట్ నేను చెప్పాను ఏంటంటే మనకి బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుందని మనం తెలుసుకోవాలి. ఇంకా ముఖ్యంగా చాలామందికి బెడ్తో వస్తుందండి. బెడ్ అనేది చాలామందికి ఎట్లుంటుంది అంటే ఒక లెవెల్ కాకుండా మధ్యలో కొంచెము ఇట్లా లొంతలాగా ఉండి, మన కాళ్ళ దగ్గర నడుము దగ్గరనేమో పైకి ఉండి మధ్యలో కొంచెం లొంతలాగా ఉంటుంది. ఇట్లా నా చెయ్యి చూపిస్తే ఇది ఎట్లా ఉంటుంది, ఇట్లా.
ఇక్కడ ఈ పరుపు అయితే మనకి ఈక్వల్గా ఉంది, కానీ చాలా మటుకు అయితే మధ్యలో అనేటివి లొంతలాగా ఉంటుందండి. మీరు కావాలంటే మీ బెడ్ చెక్ చేసుకోండి ఒకసారి. అట్లా లొంతలాగా ఉన్నప్పుడు ఏం చేయాలి మనం పడుకున్నప్పుడు అనే చూపిస్తాం. పండుకున్నాం మనం, పండుకున్న తర్వాత మన బెడ్ కరెక్ట్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి నడుము కింద చేయి పెట్టుకోండి. మన గ్యాప్ వచ్చిందంటే ఆ బెడ్ కరెక్ట్గా లేనట్టే, నడుము కింద కనుక గ్యాప్ వచ్చింది అంటే.
ఇప్పుడు ఏంటంటే మనం స్ట్రేట్గా పడుకున్నప్పుడు మన నడుము అనేది కింది భాగంలో ఆనినప్పుడు దాని కింద ఏదైనా కుసేన్ కానీ, లేదు అంటే ఏదైనా చెత్తర్న కానీ, లేదంటే ఏదైనా చున్నీ కానీ ఏదైనా ఫోల్డ్ చేసుకొని మనం ఈక్వల్ అయ్యేలాగా దాని కింద పెట్టేసుకుంటే రిలీఫ్ అవుతుంది. సెకండ్ టిప్ ఏంటి అంటే మనం పక్కకు తిరిగి పండుకొని మన కాళ్ళు అనేది మన పొట్టలకి కొద్దిగా మడుచుకోవాలి. కొంచెం మన షోల్డర్ని కూడా కొంచెం ఇలా వంచేసుకోవాలి పండుకున్నప్పుడు. ఇట్లా పండుకుంటే మనకి రిలీఫ్ అవుతుందండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి మీరు కూర్చున్నారు, కూర్చున్నప్పుడు మీకు బ్యాక్ పెయిన్ వస్తుంది అంటే వెనక మెత్త ఉంటుంది కదా మనం పడుకునే దిండు అండి, ఆ చైర్లో వెనకకు పెట్టేసేయండి. చైర్లో, ఇది చైర్ కదా, చైర్లో వెనకకు పెట్టేసుకొని మీరు కూర్చోండి. ఆ దిండు అనేది మన భుజ అంటే మన నడుముకు తాకేటట్టుగా ఉండాలి సపోర్ట్గా. అట్లా ఉన్నప్పుడు బ్యాక్ పెయిన్ అనేది తగ్గుతుంది. ఇంకా ఫోర్త్ టిప్ అండి. ఫోర్త్ టిప్ ఏంటి అంటే ఎక్కువగా కూర్చొని వర్క్ చేసే వాళ్ళకి పెయిన్ వస్తుంది. వీల్ చైర్ ఉంటుంది కదా, వీల్ చైరు మన నడుము కానేటట్టుగా చూసుకొని స్ట్రేట్గా కూర్చొని వర్క్ చేసుకోండి, మీకు బ్యాక్ పెయిన్ అనేది ఉండదు. ఇంకా కొందరిలో నిలబడితే బ్యాక్ పెయిన్ వస్తుందండి. నిలబడితే బ్యాక్ పెయిన్ వస్తుంది, వాళ్ళు ఏం చేయాలి? అట్లాంటి వాళ్ళకే ఇప్పుడు బెల్టులు వస్తున్నాయండి. అబ్డామినల్ బెల్ట్ వేరే ఉంటుంది, బ్యాక్ పెయిన్ సంబంధించిన బెల్ట్ వేరే ఉంటుందండి. మీరు బ్యాక్ పెయిన్కి సంబంధించిన బెల్ట్ తీసుకొని అది పెట్టేసుకోండి, మీకు నిలబడ్డంతసేపు మీకు రిలీఫ్గా ఉంటుంది. లేదు బాగా పెయిన్ ఉంది మీకు భరించలేదు అనుకున్నప్పుడు వెంటనే మీరు పండుకోండి. పండుకొని ఇప్పుడు నేను చెప్పినాను కదా, మన నడుము కింద సపోర్ట్గా ఏదైనా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మీకు పెయిన్ అనేది తగ్గుతుందండి. ఇవన్నీ టిప్స్ అండి. ఇక మీకు బ్యాక్ పెయిన్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది, ఎప్పుడు మాకు కూర్చున్నా నిలబడ్డా ఏం చేసినా మాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అనుకునే వాళ్ళకు చిన్న ఎక్సర్సైజ్ అండి. ఇది కామన్గా అందరికీ మేము హాస్పిటల్లో పేషెంట్లకు చెప్పేది, చాలామంది రిలీఫ్ ఉందని చెప్పింది ఇది. ఇది నేను మీకు చూపిస్తున్నాను, ఇది చేసుకోండి. ఇది చాలామంది అయితే మాకు తగ్గుతుంది ఇది చేసినప్పుడు అని చెప్తున్నారు. మీరు కూడా చేసి చూడండి, మీకు తగ్గితే మీరు కామెంట్ చేయండి, ఇంకా నలుగురికి ఉపయోగపడుతుంది. ఈ ఎక్సర్సైజ్ అనేది మామూలుగా బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళ కోసమే నేను చెప్తున్నా అండి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. ఇక్కడ చూసారు కదా, ఆరో మార్క్ చూపిస్తున్నా. ఇది కరెక్ట్గా మనకి ఆనాలన్నట్టు టేబుల్కు ఆనిన తర్వాత కాలు అనేది ఇలా పైన పెట్టుకోవాలి. ఇది చాలామంది patients మాకు రిలీఫ్ అయింది ఇట్లా చేస్తే అని చెప్పిన ఎక్సర్సైజ్ అండి. మీకు కూడా చూపిస్తున్నాను.
మీరు కూడా చేసి చూడండి. మీకు ఎలా తగ్గిందా లేదా, ఎట్లా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి.
చేస్తే నాకు తెలియదు కదా. లేదు మీకు బోన్స్ అరుగుతున్నాయి అన్నా, లేదు మీరు అస్సలు భరించలేనంత బ్యాక్ పెయిన్ ఉంది అన్నా, ఫస్ట్ డాక్టర్ సలహా తీసుకోండి, ఆర్థోపెడిషన్ కలవండి, ఎక్స్రే చేయించుకోండి, ఎంఆర్ఐ చేయించుకోండి, అసలు ప్రాబ్లం ఏంటి అని తెలుసుకోండి డాక్టర్ని. అప్పుడు తెలుసుకొని కూడా డాక్టర్ అడ్వైస్ తీసుకొని కూడా మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వచ్చు. అలాగే ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజులు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ముందు మనకు ప్రాబ్లం ఏంటి అని తెలుసుకున్న తర్వాతనే మనం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. సో చాలామందికి కిడ్నీలో స్టోన్ ఉంటుంది, అది బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది, కానీ వాళ్ళకి తెలియదండి, అది మామూలు నడుము నొప్పి అనుకుంటారు. చాలా ఆ స్టోన్ అనేది పెరిగి అది పెద్దగా అయ్యి యూరిన్ టోటల్గా బ్లాక్ అయ్యే వరకు కూడా వాళ్ళకి తెలియదు, సివియర్ పెయిన్తో వస్తారు, నడుము నొప్పి వస్తుంది అని. సో కిడ్నీలు అనేటివి కూడా మనకి బ్యాక్ సైడ్ ఇక్కడ ఉంటాయి, అది ఇట్లా మనకి బ్యాక్ సైడ్లో ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకి ట్యూబ్ వస్తుంది కదా, ఈ మధ్యలో ఎక్కడైనా రాయి తట్టుకుంది అనుకుందాం, అప్పుడు కూడా భరించలేని పెయిన్ వస్తుందండి. అందుకనే ఫస్ట్ పెయిన్ వస్తుంది అంటే అది ఎందుకు వస్తుందని తెలుసుకోండి. అలాగే వీడియో చూసేటోళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఇంకో నలుగురికి రీచ్ అవుతుంది వీడియో అనేది.